అది చేస్తాడు. వారు మొరపెట్టుచున్నారు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. నువ్వు నమ్ము ఈ రాత్రి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా మనుషులను నమ్ముకోవద్దు, మనుషులను నమ్మద్దు, నా దేవుణ్ణి నమ్ము. నా దేవుని పాదములు పట్టుకో, నా దేవునికి సమయాన్ని ఇవ్వు. భయమునకు, భక్తికి, నీతికి, మంచికి, పరిశుద్ధతకు, ప్రార్థనకు సమయాన్ని ఇవ్వు. నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నిన్ను మరిచిపోడు. నా దేవుని పేరు ఏమిటో చెప్పనా? ఆయన పేరు నీతిమంతుడు. నీతిమంతుడు అనగా అర్థం మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఈరోజు రాత్రి మీకు మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చునుగాక. తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుదామా? అదే తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదువుదాం.